Welcome to Navata TV. నేను మీ పావని. ఈ రోజు మన నవత టీవీలో ఛత్రపతి శివాజీ ప్రాణాలనే కాపాడినటువంటి ఒక వీరుని చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఇష్టపడే మనసున్న మహారాజు, పులి గోళ్లతో అఫ్జల్ ఖాన్ గుండెను చీల్చిన మహారాష్ట్ర పెద్ద పులి, ఆడవాళ్లను గౌరవించడం నేర్పిన అసలైన మగాడు, హిందూ ధర్మాన్ని కాపాడటానికి ఆఖరు శ్వాస వరకు పోరాడిన హైందవ ధర్మోద్ధారకుడు, మరాఠా సామ్రాజ్య స్థాపకుడు, తిరుగులేని వీరుడు, ధర్మ సంస్థాపనాచార్యుడు, గొప్ప పరిపాలకుడు ఆయనే ఛత్రపతి శివాజీ మహారాజ్. కేవలం రాజ్యాలను పాలించే రాజుగా మిగిలిపోకుండా ప్రజలను ప్రేమించి ఛత్రపతిగా ఎదిగిన జిజియాబాయి ముద్దు బిడ్డ. ఇప్పటికే నేనెవరి గురించి చెబుతున్నానో మీకందరికీ అర్థమై ఉంటుంది. అతడి మరాఠా చక్రవర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. కానీ ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి కాదు, ఆ శివాజీ మహారాజ్ ప్రాణాలనే కాపాడిన ఒక యోధుడి గురించి. రాజు కోసం, దేశం కోసం, ధర్మం కోసం చావును సైతం ధిక్కరించి దేహమంతా రక్తంతో తడిసి ముద్దైనా కూడా రాజు ఛత్రపతి శివాజీ సురక్షితుడయ్యాడు అన్న వార్త తెలిసాకే ప్రాణాలను వదులుతానని మొండి పట్టుతో యుద్ధం చేసిన వీరుడి గురించి. మన చరిత్ర మనం తెలుసుకోవడం ఈ గడ్డపై పుట్టిన మనందరి బాధ్యత. అది 1660వ సంవత్సరం. బీజాపూర్ రాజ్యాన్ని వందల ఏళ్లుగా పాలిస్తున్న ఆదిల్ షాహీలు ఎన్నోసార్లు శివాజీ మీదకు యుద్ధానికి వెళ్లి చావు దెబ్బతిని ఓడిపోయేవారు. అందుకే ఈసారి ఆదిల్ షాహీలు మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సహాయం తీసుకొని మరీ పన్హాల కోటలో 600 మంది సైన్యంతో ఉన్న శివాజీని, శివాజీ కుడిభుజం సర్వ సైన్యాధిపతి అయిన బాజీ ప్రభు దేశపాండేని 10,000 సైన్యంతో కోటని చుట్టుముట్టి బందీలను చేశారు. సరైన సమయం చూసి ఛత్రపతిని చంపేయాలని ఆదిల్ షాహీలు ఎదురు చూస్తున్నారు. కేవలం 600 మంది సైన్యం. ఆ 600 మంది సైన్యం 10,000 మందితో పోరాడి యుద్ధం గెలవడం అసాధ్యం అని శివాజీకి తెలుసు. కాబట్టి అక్కడి నుండి తప్పించుకోవడం ఒక్కటే శివాజీకి ఉన్న మార్గం. కానీ 10,000 మంది నుండి తప్పించుకోవడం కూడా అంత సులువైన పని కాదు. పన్హాలా కోటలో ఉన్న ధాన్యశాలలో ఉన్న మొత్తం ధాన్యం ఖాళీ అయితే ఆదిల్షాయిల్ని సైన్యం కొంత భాగం ఆహారం సేకరించుటకు వెళ్తుంది. అప్పుడు తప్పించుకోవడం సులువుగా ఉంటుందని శివాజీ ఆదేశించారు. కొన్ని నెలలు గడిచాయి. పన్హాల కోటలోని ఆహార ధాన్యాగారంలోని ధాన్యం అన్ని ఖాళీ అయిపోయాయి. ఇప్పుడు 10,000 మందికి ఆహారం కావాలి కాబట్టి ఆదిల్షాయిలు సైన్యంలోని కొంత భాగం ఆహారం కోసం మరో దేశానికి బయలుదేరారు. ఛత్రపతి శివాజీ తప్పించుకునే సమయం ఆసన్నమైంది. పన్హాల కోట నుండి రంగి నారాయణ్ అనే మరాఠా నాయకుడు పాలిస్తున్నటువంటి విశాల్ ఘట్ కోటకు వెళ్ళాలి అని శివాజీ నిర్ణయించుకున్నాడు.
జూలై 13, 1660, అది వర్షాకాలం. అమావాస్యకి దగ్గరలో వెన్నెల కాంతి బాగా తక్కువ ఉన్న ఒక రాత్రి ఛత్రపతి శివాజీ బాజీ ప్రభువులతో పాటు 600 మంది సైనికులు విశాల్ ఘట్ కు అడవి మార్గం గుండా ప్రయాణించటానికి సిద్ధంగా ఉన్నారు. సైన్యంలో shivaji maharaj పోలికలతో ఉండే శివకాశి అనే ఒక సైనికుడిని శివాజీ ధరించే దుస్తులు నగలు తొడిగి అచ్చుగుద్దినట్లుగా శివాజీ మహారాజులాగా తయారు చేసి ఆదిల్షాహీ సైన్యానికి కనబడే విధంగా 10 మంది సైనికులతో పంపించారు. ఛత్రపతి శివాజీ వేషంలో ఉన్న శివకాశిని చూసి శివాజీని తప్పించుకుంటున్నాడు అనుకుని ఆదిల్షాహీలు సైన్యాధిపతి తన సైన్యం అంతటిని పిలిపించాడు. ఇదే అదును చూసి ఆదిల్షాహీల సైన్యం మొత్తం శివకాశి దగ్గరకు వెళ్ళినప్పుడు విశాల్ ఘాట్ వైపుకు అడవి మార్గం గుండా అతి వేగంగా బయలుదేరారు శివాజీ అతని సైనికులు. గోట్ కింగ్ చాలా ఇరుకైన ప్రాంతం. ఈ దారి గుండా సైన్యం ఒకేసారి ఎక్కువ మందితో దాటలేదు. సైన్యంలో సగం మందిని అంటే సరిగ్గా 300 మందితో నేను గోట్ కింగ్ కు అడ్డుగా నిలబడి ఆదిల్షాహీల సైన్యంతో పోరాడుతాను. ఒకేసారి ఎక్కువ మంది సైనికులు ఈ దారి గుండా రాలేరు కాబట్టి తక్కువలో తక్కువ 2-3 గంటల వరకు కూడా నేను ఆదిల్షాహీలను ఆపగలను. మరి ఆ సమయంలో మిగిలిన 300 మంది సైన్యం తమ ప్రాణాలతో ఛత్రపతిని కాపాడుకుంటూ విశాల్ ఘట్ కు చేరండి. శివాజీ మహారాజు సురక్షితంగా విశాల్ ఘట్కు చేరుకోగానే అక్కడ ఉన్న ఫిరంగులను 5 సార్లు పేల్చండి. ఫిరంగుల శబ్దం మహారాజు సురక్షితంగా విశాల్ ఘట్ కు చేరారు అని నాకు సంకేతం అని పథకాన్ని వివరించాడు. మరో దారి లేక అందరూ ఈ పథకాన్నే ఒప్పుకున్నారు. 300 మంది సైన్యంతో శివాజీ మహారాజ్ విశాల్ ఘట్ కు బయలుదేరాడు. మిగిలిన 300 మంది సైన్యంతో బాజీ ప్రభువు యుద్ధానికి సిద్ధంగా నిలబడ్డాడు. ఆదిల్షాహీల సైన్యం గోడ్ కింగ్ కు చేరుకుంది. యుద్ధం మొదలైంది. అరటి చెట్లను నరికినంత సులువుగా ఆదిల్షాహీలను నరికేస్తున్నారు బాజీ ప్రభు అతని సైన్యం. ఇరుకైన కొండ ప్రాంతం అవటంతో శివాజీ మహారాజుకు తప్పించుకోవడానికి ఎక్కువ సమయం దొరికిన అవతలి వైపు ఉన్నది 8000 మంది సైన్యం. 300 మంది బాజీ ప్రభు సైన్యం ఒక్క నిమిషం కూడా కత్తి తిప్పడం ఆపటం లేదు. సమయం గడిచే కొద్దీ బాజీ ప్రభు సైన్యం తరిగిపోతుంది. కానీ బాజీ ప్రభువు వైపు ఒక్క సైనికుడు చనిపోతే ఆదిల్షాహీల వైపు 20 నుండి 30 మంది చనిపోతున్నారు. సుమారు 4 గంటలు గడిచేసరికి 8000 మంది ఆదిల్షాహీల సైన్యంలో 5000 మంది మరణించారు. కానీ బాజీ ప్రభు సైన్యంలో దాదాపు అందరూ మరణించారు. బాజీ ప్రభుతో పాటు అతి కొద్ది మంది మాత్రమే మిగిలారు. కేవలం 300 మంది సైన్యంతో 5000 మందిని చంపటం చరిత్రలో అదే మొదటిసారి.
ఒంట్లో ఉన్న ప్రతి అవయవం మీద కత్తి వేట్లతో దేహం అంతా గాయాలతో రక్తంతో తడిసి ముద్దై ఎర్రగా మండుతున్న అగ్నిగోళంలో ఉన్న బాజీ ప్రభువును చూసి మనిషా రాక్షసుడా అని భయపడ్డారు ఆదిల్షాయిలు. నిజానికి బాజీ ప్రభువుకి తగిలిన గాయాలు కత్తిపోట్లలో పావు వంతు తగిలిన ఒక మనిషి మరణిస్తాడు. కానీ అగ్నిపర్వతం నుండి లావా ఉబికినట్టు బాజీ ప్రభువుల అవయవాల నుండి రక్తం ప్రవహిస్తున్నా అతని చెయ్యి మాత్రం ఇంకా కత్తి తిప్పుతూనే ఉంది. తన రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్ విశాల్ ఘట్ కు చేరే వరకు తన ప్రాణాలు వదిలే సమస్య లేదని ఒక చేతితో మృత్యువుని ఆపుతూ మరో చేతితో యుద్ధం చేస్తున్నాడు బాజీ ప్రభు దేశపాండే. చావును పూర్తిగా ధిక్కరించి ఊపిరికి ఊపిరి పోగు చేసుకుని యుద్ధం చేస్తూనే ఉన్న బాజీ ప్రభువు చెవులు యుద్ధం మొదలైన 4 గంటల తర్వాత ఫిరంగి పేలుడు శబ్దాలు విన్నాయి. నా రాజుని కాపాడుకున్నాను అనే చిరునవ్వు పెదవులపై వచ్చేలోపు, దేశ ప్రజలను రక్షించాను అనే గర్వం కళ్లల్లోకి చేరేలోపు అతని చెయ్యి కత్తిని వదిలేసింది. కాళ్ళు నేలకు ఒరిగాయి. కళ్ళు ఆకాశాన్ని చూస్తూ ప్రాణం శరీరాన్ని వదిలింది. చరిత్ర కనీ విని ఎరగని యుద్ధం చేసి కేవలం 300 మందితో 8000 మందిని అడ్డుకొని మృత్యునే వాయిదా వేసిన బాజీ ప్రభువు త్యాగానికి ఛత్రపతి శివాజీ మహారాజు కన్నీటి నివాళులు అర్పించి గోడ్ కింగ్ ప్రదేశాన్ని పావన్ కింగ్ అంటే పవిత్రమైన ప్రదేశం అని ప్రకటించాడు. ఆ తర్వాత బాజీ ప్రభువుల పిల్లలను తన సొంత పిల్లలుగా పెంచి పోషించాడు ఛత్రపతి శివాజీ. ఈ రోజు ఈ దేశంలో హిందుత్వం ఇంకా బతికి ఉంది అంటే కారణం ఇటువంటి మహావీరులు మన కోసం తమ ప్రాణాలను అర్పించడమే. జై భవానీ, జై శివాజీ, జై హింద్.